టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి ప్రచారపు జోరు పెంచారు. ఎన్నికల తేదీ సమీపిస్తున్న తరుణంలో ఆయన పార్టీలోని నేతలను, అభిమానులను సమన్వయం చేసుకుంటూ ఎన్నికల ప్రచారాన్ని వేగవంతం చేయడంతో పార్టీ కేడర్లో ఉత్సాహం తొణికిసలాడింది. ఈ సందర్భంగా ఆయన ఇంటింటికి తిరిగి టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను గురించి ప్రజలకు వివరించారు. ప్రజలు టీడీపీకి ఓటు వేసేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు రావాలంటే నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేసుకోవాలని అన్నారు. ప్రచారంలో ప్రజల నుంచి అపూర్వ స్పందన లభిస్తుందని తెలియజేశారు. మన్నేటి వెంకటరెడ్డి ఆదివారం కృష్ణంపల్లె రావడంతో జనం తరలివచ్చారు. మహిళలు, పెద్దలు ఈసారి గెలిచేది టీడీపీ అని గట్టిగా మంచి నమ్మకంగా ఉందని చెప్పారు. మే పదమూడున జరిగే పోలింగ్ రోజు ప్రజలు ఓటు అనే ఆయుధంతో వైసీపీకి బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. కృష్ణంపల్లెలో ఉన్న పేదలకు తోడుగా అండగా నిలుస్తానని మన్నేటి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. టీడీపీతోనే ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధి సాధ్యమని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ను, నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. కృష్ణంపల్లెలో బేరి వెంకటేశ్వర్లు యాభై కుటుంబాలతో మన్నేటి ఆధ్వర్యంలో తెలుగుదేశంలో చేరారు.